పచ్చని konaseema, కొబ్బరి చెట్లంటేనే గుర్తొచ్చే ఆంధ్రప్రదేశ్ అందాల జిల్లా డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ. అలాంటి కోనసీమ ఇప్పుడు కష్టాల కోనగా మారుతోంది. లక్షలాది మంది రైతులకు జీవనాధారమైన కొబ్బరి తోటలను ఇప్పుడు ఉప్పునీటి కాటు తీవ్రంగా వేధిస్తోంది. ఇప్పటి వరకు జిల్లాలో లక్షకు పైగా కొబ్బరి చెట్లు మృత్యువాత పడినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొబ్బరి తోటలు ఎండిపోవడానికి సముద్రమే కారణమా లేక మరేదైనా కారణం ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రైతులు చెబుతున్న దాని ప్రకారం ఈ దయనీయ పరిస్థితికి ప్రధాన కారణం శంకరగుప్తం డ్రైన్ మరియు ఉప్పుటేరు పనులు సరిగ్గా జరగకపోవడం, సముద్రపు ఆటుపోట్లకు నీటిమట్టం పెరిగి ఉప్పుటేరు పొంగడం. దీని ఫలితంగా కేసనపల్లి, పడమటిపాలెం, తూర్పుపాలెం, గొల్లపాలెం వంటి రాజోలు దివిలోని అనేక గ్రామాల్లోని కొబ్బరి తోటల్లోకి ఉప్పునీరు చేరడం. నిజానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే 30% సముద్రపు నీరు, 70% గోదావరి నదీ జలాలతో చుట్టబడి ఉండే ఒక అద్భుతమైన ప్రాంతం. అందులో రాజోలు ద్వీపం అంటే మరింత అందంగా ఉంటుంది. ఇక్కడి రైతులు కొబ్బరి సాగుపైనే ఎక్కువగా ఆధారపడి జీవనం కొనసాగిస్తారు. కానీ ఇప్పుడు ఎటు చూసినా కొబ్బరి చెట్టుపై భాగమంతా రాలిపోయి, ఎండిపోయి నిటారుగా ఉన్న చెట్లు కూడా నిర్జీవంగా కనిపిస్తున్నాయి. కొబ్బరి పంటలకు ప్రసిద్ధి చెందిన ఈ జిల్లాలో కొబ్బరి కరువుగా మారనుందా అనే ఆందోళన రైతుల్లో నెలకొంది. స్థానిక ఎమ్మెల్యే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి పూర్తి స్థాయిలో తీసుకువెళ్లారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈ సమస్యపై స్పందించారు. ఆయన ఈ వారంలోనే కోనసీమలో, ముఖ్యంగా ఈ కొబ్బరి చెట్లు చనిపోతున్న ప్రాంతాల్లో ప్రత్యక్షంగా పర్యటించి సమస్యను అధ్యయనం చేయనున్నారు. డిప్యూటీ సీఎం స్వయంగా క్షేత్రస్థాయికి వస్తున్నారంటే అక్కడి కొబ్బరి రైతుల కష్టం, పరిస్థితి తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రైతుల కన్నీటిని ప్రభుత్వం గుర్తించి తక్షణమే శాశ్వత పరిష్కార మార్గాలను అన్వేషించి న్యాయం చేయాలని స్థానిక ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు. ఈ కొబ్బరి కష్టాలపై డిప్యూటీ సీఎం పర్యటన తర్వాత ప్రభుత్వం ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.